హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి చింతకాయతో చేసిన చేపల పులుసు అండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి చింతపండుతో చేసిన దానికంటే చింతకాయలతో చేసింది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీనికోసం నేను పావు కిలో చింతకాయలు అయితే తీసుకున్నానండి. నేను ఈ చింతకాయలు ఒక 10 మినిట్స్ నానబెట్టానండి వాటర్లో. తర్వాత ఆఫ్ కింద చేసి దీంట్లో ఉన్న గింజనంతా మనం తీసేసుకోవాలి. మొత్తం చింతకాయలో ఉన్న గింజలన్నీ మనం తీసేసుకుని ఈ చింతకాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. మనం విరిచినా కానీ ముక్కల కింద అయిపోతాయండి. దీని మీద పొట్టు మనం వద్దు అనుకుంటే ఒక్కసారి గీకితే సరిపోతుంది, మొత్తం వచ్చేసింది. చూసారు కదా, చింతకాయలు మొత్తం అన్నీ ఏ విధంగా చిన్న చిన్న ముక్కల కింద చేసేస్తున్నాను చూడండి. చూడండి, మనకి చింతకాయలో చాలా వేస్టేజ్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఒక రోల్ తీసుకుని దీంట్లో చింతకాయలన్నీ మంచిగా కుమ్ముతున్నానండి. ఇలా కుమ్ముకోవటం వల్ల మరీ టేస్ట్ వస్తుంది. మనకి మిక్సీలో కన్నా ఈ విధంగా చేసుకుంటే చింతకాయ పులుసు చాలా బాగుంటుంది. ఇలా కచ్చాబిచ్చాగా చింతకాయల్ని కచ్చాబిచ్చాగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు 6 అయితే తీసుకున్నాను. అలానే ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసి దీన్ని కూడా మనం మెత్తగా కచ్చాబిచ్చాగా దంచుకోవాలండి. మొత్తం ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం చేపలను అయితే క్లీన్ చేసుకుందాం. ముందుగా చేపల్ని మార్కెట్లో తీసుకున్న తర్వాత కట్ చేయించుకుని ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత దీన్ని వాటర్లో వేసి మంచిగా మనము ఒక రాయి మీద మంచిగా దీన్ని చేసుకోవాలండి. చేపలు చేసుకుని వాటర్లోంచి తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోవాలి. ఇప్పుడు కూర కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఇప్పుడు మొత్తం మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాం. ఈ విధంగా చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా పచ్చిమిర్చిలు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టాం కదా, అది మళ్ళీ చింతకాయ పేస్ట్ కూడా మనం దీంట్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నామండి. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలానే చిన్న గ్లాస్ టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకుని దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకుని ఉడకనిచ్చుకోవాలి. ఒక 15 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. మంచిగా దీంట్లో చింతకాయ అంతా చేపలకు పట్టి చాలా బాగుంటుంది. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నా. అలానే గరం మసాలా కూడా నేను ఇంట్లో తయారు చేసింది, ఆ వీడియో కూడా నేను పెడతానండి. అది వేసేసి మంచిగా ముక్కలకంతా పులుసు అంతా ములిగేలాగా మునిగించుకుని ఉడకబెట్టుకోవాలి. చూశారు కదా, చింతకాయలతో చేపల పులుసు చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అసలు ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, ఆ విధంగా అయితే టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా కర్రీ చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలా ఈజీ పద్ధతిలో చేపల పులుసు అండి.